Heroine keerthy suresh పెళ్లి ఘనంగా జరిగింది. డిసెంబర్ 12న అతి కొద్ది మంది సమక్షంలో keerthy suresh వివాహం జరిగింది. తన ప్రియుడు ఆంటోనీనే keerthy suresh వివాహం చేసుకుంది. తన 15 ఏళ్లు ప్రేమను పరిచయం చేస్తూ మహానటి keerthy suresh సర్ప్రైజ్ ఇచ్చింది. కాలేజ్ డేస్ నుంచి లవ్ స్టోరీ నడిపించిన keerthi తాను సినిమాల్లోకి వచ్చి స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆ ప్రేమను కొనసాగించింది. తమ ప్రేమను పెళ్లిగా మార్చుకుంది keerthy suresh. కొద్ది రోజుల క్రితమే తన ప్రేమికుడు ఆంటోనీతో keerthi తన లవ్ కన్ఫర్మ్ చేసింది. గోవాలో డిసెంబర్ 12న మ్యారేజ్ అని కూడా చెప్పారు. డిసెంబర్ 11, 12 తేదీల్లో గోవాలో వీరి డెస్టినేషన్ వెడ్డింగ్ జరిగింది. పెళ్లికి సంబంధించి పనులన్నీ keerthy suresh దగ్గరుండి చూసుకుంది. మొదట హిందీ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్న keerthy suresh తర్వాత తన భర్త ఆంటోనీ సాంప్రదాయం క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకుంది. ఈ సందర్భంగా భర్తకు లిప్ లాక్ ఇచ్చింది. keerthy suresh దీనికి సంబంధించిన ఫోటోను నెట్టింట వైరల్ గా మారాయి. ఇక పెళ్లి తతంగం ముగియగానే keerthy suresh తిరిగి తన సినిమా షూటింగ్ లో పాల్గొంటుంది. ఈ ఏడాది keerthi బాలీవుడ్ లో అడుగు పెడుతుందన్న సంగతి తెలిసిందే. బాలీవుడ్ యంగ్ హీరో వరుణ్ ధావన్ తో కలిసి బేబీ జాన్ అనే సినిమా నటించింది. పెళ్లికి ముందే షూటింగ్ పూర్తి చేసిన keerthi పెళ్లి తర్వాత ఈ సినిమా ప్రమోషన్స్ లో పాల్గొంది. బేబీ జాన్ ప్రమోషన్స్ కోసం keerthi ముంబైలో అడుగుపెట్టింది. సాధారణంగా పెళ్లైన నూతన జంట ఏకంగా ఉండడానికి ఇష్టపడతారు. సెలబ్రిటీ అయినా హనీమూన్ పేరిట విదేశాలకు వెళ్లి ఎంజాయ్ చేస్తారు. కానీ keerthy suresh మాత్రం పెళ్లైన 10 రోజులు కాకుండానే ముంబైలో ప్రమోషన్స్ కు అటెండ్ అయ్యింది. దీంతో keerthy suresh కు కెరియర్ పై ఎంత అంకిత భావం ఉందని కొందరు కమెంట్స్ చేస్తున్నారు. భర్త కన్నా సినిమాలు ఎక్కువ అంటూ మరికొందరు ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి పెళ్లి తర్వాత keerthy suresh హాట్ టాపిక్ గా మారింది.